అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 2వ వచనములో ఒక యవనస్తుని గురించిన ప్రస్తావన పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ లిఖిస్తూ వచ్చినాడు. ఆ యవనస్తుని పేరు తిమోతి. 16 సంవత్సరముల యవన ప్రాయములో 3 ప్రాంతములలో ఒక మంచి పేరు కలిగినటువంటి యవనస్తుడు అయిన తిమోతి. లుస్త్రలో, ఈకొనియలో, దెర్బేకులో ఉన్న ప్రజల నుండి తిమోతి గురించి సమాచారము తెప్పించుకుంటే అందరూ చెబుతున్న ఒకే ఒక మాట, తిమోతి మంచి పేరు కలిగిన వాడు. ఎలా మంచి పేరు కలిగి ఉన్నాడు? దానికి మొదటి కారణము మొదటి తిమోతి 6వ అధ్యాయము 19 వచనములో మంచి పునాది మీద తన ఆత్మీయ జీవితమును ఆరంభించినాడు. ప్రియమైన యవనస్తుడా, యవనస్తురాల, నేడు నీవు మంచి పునాది అనే రక్షణ మీద నీ జీవితం